హాయ్ అండి, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక మంచి ఇమ్యూనిటీ పవర్ మునగ ఎంతో పెంచి మునగాకు పప్పు రెసిపీ అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మీ వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మరి ఆ పప్పు చేసుకోవడం కోసం మనకి ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు పెసరపప్పు, అలాగే హాఫ్ కప్పు కందిపప్పు రెండు తీసుకొని ఒక వన్ అవర్ పాటు వాష్ చేసుకొని నానబెట్టేసుకున్నాను. వన్ అవర్ నానబెట్టుకున్న కందిపప్పుని ఈ విధంగా కుక్కర్లో అయితే వేసుకొని ఒక టమ్ రెండు టమాటో, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియను, పసుపు, కారము, అలాగే ఒక హాఫ్ లీటర్ వరకు వాటరు, కొంచెం ఉప్పు, కొంచెం చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అన్నీ వేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. వేరే స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి రెప్పలు ఇక్కడ కొంచెం దంచేసి వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి ఒక విధంగా అన్నీ వేసి లైట్గా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న మునగాకుని ఇందులో యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మనకి ఆ పసరు వాసన అనేది పోయే వరకు మునగాకుని మనము ఆయిల్లో అయితే ఈ విధంగా మగ్గే వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న పప్పు ఈలోపు మనకి పప్పు కూడా ఉడికిపోతుంది కాబట్టి ఈ ఉడికించుకున్న పప్పుని మనము పప్పుని అనేది మనం ఎనపకూడదు అనమాట. పప్పు పప్పుగానే అట్లానే మనం ఇప్పుడు ఈ మునగాకులో పప్పు మిశ్రమాన్ని అయితే యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకు రోగ నిరోధక శక్తిని కూడా మనకి చాలా బాగా పెంచుతుంది అనమాట. మునగాకు మన హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ దీన్ని చక్కగా తినొచ్చు అనమాట. సో ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకొని ఇంగువ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు కొంచెం ఇంగువ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అలాగే పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి అయినా సరే ఇందులో కొంచెం తురుముకొని లైట్గా ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, మనకి లైట్గా ఇంగువ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు కొంచెం ఒక చిటికెడు ఇంగువ అయితే ఇక్కడ నేను యాడ్ చేశాను. అలాగే మనకి ఈ పప్పులో మనం వాటర్ వాడలేదు కాబట్టి పప్పు మరీ గట్టిగా అవుతుంది అనుకుంటే కొంచెం హాట్ వాటర్ ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతేనండి, మనకి మునగాకు పప్పు అనేది రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరొక మంచి వీడియో అయితే వస్తా. Thank you.